శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలోని శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామి ఆలయంలో గోపుర కుంభాభిషేకం, సంప్రోక్షణ, నూతన ధ్వజస్తంభ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం వాసుదేవ పుణ్యాహవచనం, ద్వార ఆరాధన, కుంభోప ఉపకుంభారాధన, గోపుర కలశాలకు పంచగవ్య స్నపనం, అగ్ని ప్రతిష్ఠ, మూర్తి హోమం, ధాన్యాదివాసం క్రతువులను వేదోక్తంగా నిర్వహించారు. స్థానిక భక్తులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా! గోవింద.